భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం ఎర్రగుంట పరిసర ప్రాంతాల్లో జూలూరుపాడు సర్కిల్ సిఐ ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో అన్నపురెడ్డిపల్లి, చండ్రుగొండ ఎస్ఐలు రవి, చంద్రశేఖర్ వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒక కారులో ఆరుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించడంతో విచారించగా చండ్రుగొండ మండల పరిసర ప్రాంతాల్లో రెండు దొంగతనాలకు పాల్పడ్డామని, గతంలో ఆంధ్రప్రదేశ్ గుడివాడ ప్రాంతంలో కూడా చోరీలు చేసి జైలుకి వెళ్లొచ్చామని పట్టుబడ్డ దొంగల ముఠా తెలియజేశారు. వారి వద్ద నుండి ఒక స్విఫ్ట్ కార్, పల్సర్ బైక్, నలభై నాలుగు వేల రూపాయలు విలువ చేసిన చోరీ సొత్తును స్వాధీనపరుచుకుని నిందితుల్ని కోర్టుకు హాజరుపరుస్తామని సీఐ ఇంద్రసేనారెడ్డి మీడియాకు తెలిపారు.
రెండు క్రైమ్లకు సంబంధించి ఒక దానిలో తొంభై ఏడు వేలకు సంబంధించిన తొంభై ఏడు వేల రూపాయల సొత్తు కలిగినటువంటి పదహారు గ్రాముల దాదాపు పదహారు గ్రాముల బంగారాన్ని, అదేవిధంగా మన చంద్రగొండలోని అయ్యన్నపాలెం పదిహేను గ్రాములు ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు విలువ కలిగినటువంటి ఆ రెండింటికి సంబంధించినటువంటి వస్తువులను మనకు ఆ వాళ్ళ దగ్గర నుంచి మనం స్వాధీనం కూడా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా విస్సన్నపేటకు చెందినటువంటి ఒక బైక్ను కూడా వాళ్ళు పట్టుకొని వచ్చేసి ఆ ఇక్కడ దాచి మళ్ళీ తిరుగు ప్రయాణంలో బైక్ను తీసుకొని పోదాం అనుకునే క్రమంలో దాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. తర్వాత వీళ్ళ గత నేర చరిత్ర కూడా చూసుకున్నట్లయితే వీళ్ళు గుడివాడలో ఇంతకుముందు కూడా వీళ్ళ మీద కేసులు అనేటువంటివి ఉన్నవి. సో వీళ్ళు మొత్తం ఆరుగురు వ్యక్తులు. వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడ నుంచి ఒక కారు ఉంది వీళ్ళ దగ్గర, ఆ కారులో వీళ్ళు ముందే ఆ అక్కడ నుంచి బయలుదేరి ఆ రోడ్ పాయింట్ లో ఉన్నటువంటి వాళ్ళు ఆ రాత్రిపూట తాళాలేసి వాటి వీటిని టార్గెట్ చేసుకొని వస్తారు. వచ్చిన ఆ క్రమంలో ఎక్కడైతే వీలవుతుందో అక్కడ ఆ ఇల్లు సంబంధించి చేయడం జరుగుతుంది. అదే అదే మాదిరిగా మన దగ్గర మన ఆ చంద్రగొండ మరియు అన్నపరెడ్డిపల్లి ఆ రెండు మండలాల్లో ఈ రెండు ఆ క్రైమ్లను చేసినట్టుగా వాళ్ళు ఒప్పుకున్నారు. సో వాళ్ళని మనం ఆ రికవరీ కూడా అయిపోయింది వాళ్ళ దగ్గర నుంచి. తర్వాత మనం వాళ్ళని రిమాండ్ ఈ రోజు రిమాండ్ పంపడం జరుగుతుంది.